హలో, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది పెళ్ళి. సో ఇవాళ ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ నుంచి అప్పాలు చేస్తున్నారు, లడ్డూలు, చకిలాలు అవన్నీ కూడా చేస్తున్నారు. సో నేను మాత్రం ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన, జస్ట్ సూపర్విజన్ లాగా అనమాట. సో రేపేమో హల్దీ ఉంది. వాళ్ళు పెళ్లి కూతురు ఏమో ఫేషియల్ చేయించుకుంది. మా పెళ్లి కూతురు వాళ్ళ పిన్నేమో అక్కడ తొంగి చూస్తుంది లోపల నుంచి, ఇంకో పిన్నేమో ఇక్కడెక్కడ ఉంది. సో వీళ్ళందరూ కలిసి పాపం లడ్డూలు చేసిర్రు. నేను వచ్చి టేస్ట్ చేస్తున్నా ఇప్పుడు. వీడిని గుర్తుపట్టినా మీరు ఆల్రెడీ? మన్మడు, పెళ్లి కూతురు వాళ్ళ అక్క కొడుకు అన్నమాట. లాస్ట్ టైం భోగి పళ్ళలో వీడు కూడా ఉన్నాడు. Hi, hi, hi Kannayya. ఏం కావాలి నీకు? పెళ్లి కూతురు సాధన. సో తన పెళ్లి ఫిబ్రవరి 23rd. Already హంగామా అంతా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నాం, ఆడపడుచు కూతురు అనమాట. సో మా ముందు చూస్తున్నారు కదా అప్పాలు, 5 రకాల పిండి వంటలు చేస్తాం మేము. వాటిల్లో చకిలాలు, నువ్వు చెప్పరా తెలుసా?
చకినాలు, బూందీ లడ్డు, సున్నుండ, కరియలు, ఇవి పుల్లప్పాలు.
ఓకే, మేము పుల్లప్పాలు అంటాం జనరల్ గా. యాక్చువల్ కారపూస అంటాం కదా, సో పుల్లప్పాలు అంటాం మేము జనరల్ గా.
కారపూస.
దీనిలో నీకు ఏమి ఇష్టం బాగా?
టఫ్ క్వశ్చనే కానీ స్వీట్స్ ఓకే, సున్నుండ బాగా ఇష్టం.
సున్నుండ ఇష్టం అంట. So Srinath is her fiancé. So ఏమి ఇష్టం?
శ్రీనాథ్ స్వీట్స్ మీద తక్కువ తింటాడు.
ఓకే,
సో I think కారపూస ఇష్టం అనుకుంటా.
కారపూస ఇష్టమా?
యా,
మరి కన్నయ్యకి ఏమి ఇష్టం?
కన్నీ అన్ని ఇష్టం.
దా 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 దా. అయ్యో అయ్యో, కాలు పెడతాడు దా.
వద్దు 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 వద్దు.
మనకి మనమైతే నాని నాని.
వా.
వీడు
ఏమంటున్నారు?
బొట్టు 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 బొట్టు. చూపిద్దాం, మళ్ళీ చూపిద్దాం.
అగో అగో అవి ఓకేదా?
అగ్గో వీడు భావన కొడుకు, అంటే సాధన వాళ్ళ అక్క భావన, భావన వాళ్ళ అబ్బాయి. మన భోగి పళ్ళ వీడియోలో వీడు ఉన్నాడు, చూసారా మీరు? గుర్తుపట్టారా? కొంచెం పెద్దగా అయ్యాడు పొట్టోడు.
వాళ్ళ తాత తీసుకుంటాడు ఇదైతే.
ఇగో అన్నయ్య.
వాళ్ళ తాత తీసుకుంటాడు. ఇక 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 నాన్న
పైన అయ్యో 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 అయ్యో. ఓకే, మేము పాటలు పాటలుగా అసలు ఏమేం చేస్తున్నాము ఏంటి అన్నదంతా నేను వీడియోలో చూపిస్తాను. యాక్చువల్గా కొబ్బరి బొండంకి మంచిగా డెకరేషన్ చేశారు. అండ్ కొంచెం పైకి చూస్తే ఆల్రెడీ బుట్ట రెడీ అయి ఉంది. సో గంప, యాక్చువల్ గంపలో కూర్చోబెట్టి తీసుకొస్తాము. గంపలోనే పెళ్లి కూతురు కూర్చుంటుంది కదా, సో
నన్ను కూర్చోటి లేపాలి ఇప్పుడు ఆ గంప.
మా ఆయన లేపాలి. So it's a big task.
Exactly, మా మామయ్య లేపాలి.
So ఆ గంప రెడీగా ఉంది. అండ్ మొత్తం 3 డేస్ ఫంక్షన్ అన్నమాట. ఈవెంట్స్ ఉన్నాయి మంచిగా. సంగీత్ ఉంది, ఎదుర్కోళ్ళు ఉంటుంది, ఎదుర్కోళ్ళలోనే సంగీత్ ఉంది. రేపు వచ్చేసి హల్దీ అండ్ మెహందీ ఉంది. సో వాటన్నిటికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ పెడతాను. Stay tune.
సో ఈమె ఎవరు తెలుసా? పెళ్లి కూతురు తల్లి, మా ఆడబిడ్డ అండ్ మా ఆడపడుచు, ఆడబిడ్డ అంటాం మేము.
పెళ్లి కూతురు తల్లి. పడుచు.
సో ఆడబిడ్డ ఈమె కొంచెం చిన్నగా ఉంది కదా, ఈమె కూతురికి పెళ్ళేంటి అనుకుంటే ఈమెకు ఆల్రెడీ మన్మడు కూడా ఉన్నాడు. పెద్ద కూతురికి పెళ్ళయింది, మన్మడు కూడా ఉన్నాడు.
ఉన్నారు
సో పెళ్లి కూతురు కోసం అని చెప్పేసి కొబ్బరి బొండ తనే పట్టుకు
కొబ్బరి.
వీళ్ళు కొబ్బరి బొండ తయారు చేసే అక్క చెల్లెళ్ళు అందరూ.
యాక్చువల్గా ఇది షాప్లో అడిగితే ఇవి చాలా కాస్ట్ చెప్తున్నారు.
ఓకే
అందుకనే మేము మెటీరియల్ తెచ్చి ఇంట్లో తయారు చేసాం. చాలా చీప్ పడుతుంది.
ఓకే, కొబ్బరి
మీ క్రియేటివిటీ
ఎవరైనా
బొండ, రియల్ కొబ్బరి బొండ.
అంతా యూజ్ చేసి.
అదే.
సో రియల్ కొబ్బరి బొండకి మంచిగా పెయింట్ వేసి,
కొబ్బరి బొండ కొంచెం పెయింట్ వేసి చెమికీలు అవన్నీ తెచ్చి మంచిగా అతుకు పెట్టినాం. మా చెల్లి నేను ఇద్దరం చేసాం.
వెరీ నైస్.
ఆ చెల్లె కూడా వస్తే బాగుండు.
ఇది కూడా ఇవి కూడా కుడకలు. ఇవి కూడా షాప్లో అడిగితే చాలా కాస్ట్ చెప్తున్నారు. అందుకని ఇవి మేము తయారు చేసాం అన్నమాట. ఇవి జీలకర్ర బెల్లం అట, తాళిబొట్టు జీలకర్ర బెల్లం పెట్టే కుడుకలు ఇవి.
ఓకే,
ఇవి కూడా బయట అడిగితే చాలా కాస్ట్ చెప్పారు, మేము తయారు చేసాము ఇవి ఇంట్లో. అంటే ఎవరైనా తయారు చేసుకోవచ్చు అండి ఇంట్లో, ఇవి ఓపికంటే సింపుల్గా అయిపోతుంది.
అది సింపుల్గా అయిపోతుంది.
అత్త, ఆ తట్ట కూడా మీరే తయారు చేసిండ్రా?
పెళ్లి కూతురు బుట్ట,
తట్టగాదురా బుట్ట.
బుట్ట.
పెళ్లి కూతురు బుట్ట మేము తయారు చేయలేదు, అది కొనుక్కొచ్చాం.
అదొక్కటి మాత్రమే.
అది కొనుక్కొచ్చినాకనే కళ్ళు తెరుచుకున్నాయి, ఖర్చు ఎందుకని ఇది చేసుకున్నాం,
ఓకే, బడ్జెట్ బాగా ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
ఎక్కువైపోయిందని మేము తయారు చేసుకున్నాం.
యాక్చువల్గా మా ఆడపడుచు అండ్ వీళ్ళు ముగ్గురు, మొత్తం నలుగురు ఆడపడుచులు అనమాట.
ఇంకా చెప్పలేము, నేను ఫోన్ చేస్తా.
మీరు ఆల్రెడీ చూసారు. సో ఉమ్మోదినే వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళిద్దరు.
మనతో
మీరు ఉమ్మోదినే చూసారు కాబట్టి ఉమ్మోదినే రిఫరెన్స్ తో చెప్తున్నా, ఉషోదినే అండ్ మాధవదినే.
హాయ్.
సో మస్తు పనిచేస్తున్నారు వీళ్ళు పాపం 4 రోజుల నుంచి. నేనేమో ఇవాళ వచ్చి ఇట్లా అప్పాలు అండ్ వీడియోలు, అయ్యో మా అత్తగారు వీళ్ళందరూ కలిసి ఫుల్ పని చేసి మస్తు.
మధ్యలో మీ అత్తగారు కూడా పనిచేసిందే బిడ్డ, మా ఆడపడుచు, మా ఆడపడుచు అత్తగారు కూడా, మీ ఆడపడుచు మీ అత్తగారు కూడా చేసింది పాపం.
మీరు చెప్పి కదా మేము అయిపోతుంది.
చెప్పనంటున్నా అందుకే పాపం వాళ్ళ పేర్లు.
మా వదినే, మా అత్తగారు, వీళ్ళు ముగ్గురు చేస్తే వీళ్ళ బాధ అంతా ఏంటి అంటే వాళ్ళందరూ చేస్తే నేను వచ్చి కూర్చొని వీడియోలు కనబడుతున్నాను వాళ్ళ బాధ. అది సంగతి.
ఏం కాదు, ఏం కాదు, వీడియో తీసడానికి బాగా కనబడాలి కదా ఇంకా.
అందుకోసం. సో
అందరం కలిసి మంచిగా చేసుకుంటున్నాం అంతే.
ఎగ్జాక్ట్ స్పెషలిస్ట్ మా ఉషోదినే.
ఈ రోజు నేను లడ్డూలు పాకం పట్టాను, చాలా బాగున్నాయి అన్నారు అందరూ.
సరే సరే, రాత్రి భోజనాలు ఏంటి?
ఈ రోజు కిచిడి చేసుకుంటాం, పప్పు చేసుకుంటున్నాం.
పబ్బియా చేసుకుంటుందా? ఎవరు చేస్తారు పబ్బియా?
ఉషారాణి.
ఎవరి వాళ్ళు?
ఏ నేనేం చెప్పలేదే, నేనే చెప్పిన ఉషారాణి.
నేను వెజిటేబుల్ వస్తున్నా, నేను వెజిటేబుల్స్ వస్తున్నా, అది పోపు వేస్తున్నాను.
ఓకే సరే. యాక్చువల్ హల్దీకి ఏం ప్లాన్ చేస్తున్నారు? ఎట్లా ఎల్లో కలర్ చీరలు అయితే కట్టుకుంటాము.
Yellow colour saris.
ఎంతమంది వస్తున్నారు రేపు?
30 members.
Wow, nice. So enjoy చేద్దాం రేపు. ఇక ఇవాళ వీడియోని ఇక్కడితో సమాప్తం చేద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం.
రేపు పొద్దున్న రేపు కాదు.
ఓకే.
హల్దీలో కలుద్దాం.